పేరుకి అందరూ బంధువులే, కానీ సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది ఎవరు బంధువులో, ఎవరు రాబంధువులో, ఎవరు ఆత్మ బంధువులో. చచ్చాక వచ్చే మట్టి వేసే బంధాల కన్నా బ్రతికి ఉన్నప్పుడు వచ్చి పలకరించే బంధాలు గొప్పవి అని అనేవారు పెద్దలు. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మా పాప బారసాల కార్యక్రమం ఇంత బాగా జరుగుతుందని. వస్తారనుకున్న బంధువులు చాలామంది రాలేదు, కానీ ఎక్స్పెక్ట్ చేయని బంధువులు 450 కిలోమీటర్లు ట్రావెల్ చేసి మా పాపను దీవిస్తకు రావడం చాలా సంతోషం అనిపించింది.
ఫైనల్గా ఈ కార్యక్రమం అనేది చాలా చాలా హ్యాపీ జరిగిందండి. ఎందుకంటే ఎక్కడి నుంచి వచ్చిన బంధువులు, అలాగే ఆ ఊర్లో ఉన్న చుట్టాలు అందరూ కలిపి చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ మా పాపను దీవించడం జరిగింది. అదేవిధంగా వర్షం పడుతుంది అనుకున్నాం అందరం, కానీ ఆ దేవుడి దీవెన వల్ల ఆ రోజైతే వర్షం పడలేదు. చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఒకటే బాధ అనిపించింది, ఎప్పుడు 10 నిమిషాలు కూడా నేను కూర్చుని నేను ఆ రోజు పాపను వెంటనే చూడడం వల్ల పంతులు గారు ఏం చెప్పారంటే 7 గంటలు మొత్తం శాంతి చేయాలని అడిగారు అనమాట. అభిషేకాలు ఇవన్నీ చేసి ఉదయం 8 గంటలు స్టార్ట్ చేస్తే సాయంత్రం 3 గంటల వరకు అలాగా చేస్తూనే ఉన్నాం. ఒకవైపు అందరూ భోజనాలు తిని మా ఎదురుగా నడుస్తుంటే ఒకవైపు ఆకలి, కానీ మా పిల్ల కోసం శాంతి చేయడం, ఆ దేవుని దీవెనలు పొందడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అదేవిధంగా బంధువులందరూ కలిపి వచ్చి మా పాపను ఉయ్యాలు వేసి దీవించడం ఇంకా ఇంకా హ్యాపీ అనిపించింది. కానీ నేను ఒకటే తెలుసుకున్నానండి, ఈ బారసాల కార్యక్రమం ద్వారా అందరూ ఒక దగ్గర కలిస్తే ఆ ఆనందమే వేరు కదా. ఎందుకంటే ఒక్కొక్కరి బాధ కానీ కష్టాలు కానీ ఉన్నప్పుడు, కానీ ఏదైనా ఒక సంతోష కార్యక్రమం వచ్చినప్పుడు అందరూ ఒకే చోట ఉండి వాళ్ళ యొక్క హ్యాపీనెస్ పంచుకోవడం అనేది చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. కానీ నాకు మాత్రం ఈ కార్యక్రమం ద్వారా అసలు నా ఆనందాన్ని నేను వర్ణించలేకపోతున్నాను. చాలామంది పెద్దలు చిన్నవాళ్ళు అందరూ కాకుండా వచ్చి మా పాపను దీవించడం ఇంకా ఇంకా హ్యాపీ అనిపిస్తుందండి. అలాగే మా చిన్నక్క, మా పెద్దక్క, మా బావ, అలాగే మా నాన్న, మా అమ్మ, అలాగే మా అత్తయ్య, అందరు చుట్టాలు మా పాపను చూసి అందరు నా పోలికే నా పోలికే అంటుంటే ఇంకా ఇంకా హ్యాపీగా ఉంది. ఎందుకంటే కూతురికి తండ్రి పోలికి రావడం అనేది చాలా అదృష్టం అంటారు కదా. నిజంగా తండ్రికి కూతురికి ఏ బాండింగ్ ఉందో తెలియదు, కానీ అందరూ అబ్బాయి పుట్టాలి అబ్బాయి పుట్టాలని కోరుకున్నారు. కానీ మాత్రం ఆ దేవుడిని నా బుజ్జి తల్లిని ఇమ్మని కోరాను. అలాగే ఆ బుజ్జి తల్లి నా ఎదురుగా వచ్చింది ఈరోజు. నేను చివరిగా ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, అందరూ కలిసిమెలిసి ఉంటే ఏ కష్టమైనా సింపుల్గా తీరిపోతుందండి. ఒకటే, ఒకరి మీద ఒకరు ఏడవకుండా, ఓకేనా, ఒకరి గురించి ఒకరు బ్యాడ్గా చెప్పుకోకుండా అందరూ కలిసిమెలిసి ఉంటే ఆ ఆనందమే వేరు. మరి మీరు కూడా ఇలాగే ఉంటారని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. అందరితో కలిసిమెలిసి ఇలాగే ఎప్పుడు ఆనందంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త సుముహూర్తోऽస్తు.
అత్యంతలు అత్యంతలు ఇవ్వండి అమ్మగారు. అత్యంతలు ఇయ్యరా?
పంతులు గారు కనబడిన యూట్యూబ్లో
నా సెల్ ఛార్జింగ్ అయిపోయి నేను తర్వాత నీకు వాట్సాప్ పెడతాను ఫోటోలు.
అయిపోయిందా? మీ నెంబర్ తీసుకుంటానండి.
తీసుకుని నేను వాట్సాప్ పెడతాను.
మా దగ్గర ఫోటో మీ దగ్గర ఫోటోలు పెట్టండి.
నేను వేయాలి అక్షతలు, నేను అయిపోతానా?
మీరు వెయ్యాలండి.
అసలు ఇంకా ఎక్కడ బోల్డ్ పంతు కార్యక్రమం ఉంది 2 గంటలు. చతుస్సాగర పర్యంతం గోపురం దీర్ఘాయుష్మాన్ భవ. మనోవాంఛ సిద్ధిరస్తు, లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు, సరస్వతి కటాక్ష సిద్ధిరస్తు, నిరంతర సంపూర్ణ సరస్వతి అనుగ్రహ అఖండ విద్యా ప్రాప్తిరస్తు, స్థిరలక్ష్మి అనుగ్రహ సిద్ధిరస్తు.
పాట ఏది? విజ్జి ఏది? ఎక్కడ ఉంది అదే? పాడ కరిదనా? కర్రి మొహం పెట్టి పాడవే.
నాకేటి వచ్చిన పాటలు, సాంగ్స్ డాన్స్ చేయమంటే చేస్తాం కానీ.
పాడే. ఎంతమంది ఉన్నారు, ఒక పాట పాడు.
నేను ఇప్పుడు డాన్స్ లేసి నా మండపాలు కదా నీకండి.
పాట పాడలేదే.
పాడలేదే, పాట పాడతారని చూసాను. ఎవరు పాడలేదు.
మీ నాన్న, మీ నాన్నమ్మ కౌసల్య, మమ్మ సుమిత్ర, అడవిలో జోల కట్టాను, జో జోలాడే, అడవిలో జోల కట్టాను. వర భర్త శత్రుఘ్నులు నీకు ముద్దు నాన్నాలు, నీకు ముద్దు నాన్నాలు, మా నాన్న శ్రీరాముడు నిన్నెత్తే ముద్దాడే, జో జోలాలే, ఆనంద జో జోలాలే. మీ నాన్నత్త సుమిత్ర ఎక్కడే ముద్దాడే. నాకు ప్రాంతకాన్ని రాగా పరజాతి పువ్వులు పలవారి లింగ పూదడక సొచ్చే పూదడక పూజలకి లేకుంట పువ్వులేరింది ఎవలమ్మయ దాట్ల అంతా సనవారే భూదేవి కూతురను బుద్ధి గల సీత జనకమ్మ కూతురను జానకని పేరు మండ మీద కోడలను మామ కోడలను మణిగోదే సూర్యరాజులవే సూర్యరాజులు చుట్టాలే కాదా.
ఒకరికేనా? అది ఒకరికి ఇస్తారా? అదే, అదే. ఇదే దిగ్గు లేదు. ఇంకా అత్త, ఇదొక అత్త, ఇదొక అత్త.
భోజనాలు అయిపోయినాయి కదా.
మరి అప్పుడు ఎవరు ఉండరు మరి.
మీరు చెప్పింది
ఎప్పుడైనా 12 లోపు ఉయ్యాల వేయొచ్చమ్మా. 12 దాటిన తర్వాత మళ్ళీ 3 వరకు పనికిరాదమ్మా.
ఆకాశ.
అయితే 12 లోపు ఉయ్యాల వేయాలి.
ఆకాశ.
లేదా మళ్ళీ 3 దాటాలి.
రే.
ఈ మధ్యలో ఉయ్యాల వేయకూడదు. అపరాహ్న వేళ అంటారు దాన్ని. అందుకే 11:30 దాటిన తర్వాత
మీరు మీ చేతులతో ఎలా చేసినా
పట్టించుకోరు. మాకు తెలిసింది.
ఏది జరిగినా అది మంచిదే.
ఏ, నాకు సిగ్గు ఉందని రాలేదు, చూసారు అందుకే రా, సిగ్గు ఉందా తెలుసా చెల్లి నాకు.
వాళ్ళకని తెలిసి.